కొన్నిసార్లు ఖర్చును కాదు, క్వాలిటీనే చూస్తారు మేకర్స్. ఖర్చు ఎంతైనా సరే జనాలను అట్రాక్ట్ చేసేలా తమ కంటెంట్ను డెలివరీ చేయాలని అనుకుంటారు. అందుకు తగ్గట్టే డబ్బును నీళ్ళలా ఖర్చు చేస్తుంటారు. అందులోనూ మెగాస్టార్ చిరు యాక్ట్ చేస్తున్న సినిమా అయితే ఆ ఖర్చుకు బిల్కుల్ ఆలోచించరు మేకర్స్. ఖర్చుకు తగ్గ కలెక్షన్స్ కన్ఫర్మ్ అనుకునే బరిలోకి దిగుతారు. ఇక చిరు విశ్వంభర మేకర్స్ కూడా అదే చేశారట. విశ్వంభర సినిమాకు మించి ఈ సినిమాలోని రామ రామ పాటకు ఏకంగా 6 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టారట. ఎస్, బింబిసార సినిమాతో సూపర్ డూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ చిరుతో చేస్తున్న సోసియో ఫాంటసీ సినిమానే విశ్వంభర. యువి క్రియేషన్స్ బ్యానర్స్లో ఎన్నో అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి హనుమాన్ జయంతి కానుకగా రామరామ సాంగ్ రిలీజ్ అయింది. కీరవాణి కంపోజ్ చేసిన ఈ సాంగ్ అందరినీ తెగ ఆకట్టుకుంటోంది. ఈ క్రమంలోనే ఈ సాంగ్కు యువి మేకర్స్ దాదాపు 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారనే ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటికి వచ్చింది. 6 కోట్లు ఖర్చు పెట్టి 4 భారీ సెట్స్లో 12 రోజుల పాటు ఈ పాటను చిత్రీకరించారట మేకర్స్. 400 మందికి పైగా డాన్సర్లు, 400 మంది జూనియర్ ఆర్టిస్టులు, 15 మంది నటీనటులు ఈ గీతంలో పాల్గొన్నారట. ఈ గీతానికి సరస్వతీపుత్ర రామజోగయ్య శాస్త్రి సాహిత్యం అందించగా ప్రముఖ గాయకుడు శంకర్ మహాదేవన్, లిప్సికా ఆలపించారు. శంకర్ మహాదేవన్ గొంతులోని భక్తిభావం, లిప్సికా సున్నితమైన వాయిస్ ఈ పాటకు ప్రాణం పోశాయి. కీరవాణి స్వరపరిచిన ఈ గీతం శ్రోతలను ఆకట్టుకుంటోంది.